హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ వాణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చడి. దోసకాయ పచ్చడిని ఈజీగా టేస్టీగా ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో అయితే మనం చూసేద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. నేనైతే ఒక మూడు దోసకాయలను అయితే తీసుకున్నాను. దోసకాయలు తీసుకొని ఈ విధంగా మనం చెక్క అయితే అంతా తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసిన తర్వాత దీన్ని కట్ చేసుకొని మనం లోపల ఉన్న ఈ గింజలను అయితే ఇట్లా స్పూన్తోనైతే ఈ విధంగా తీసేసుకోవాలి. అన్నిటిని కూడా ఈ విధంగా తీసుకొని మనం శుభ్రంగా కడిగేసుకుని కట్ చేసుకోవాలి. కట్ చేసుకునే ముందు మనము దోసకాయనైతే ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఇది చేదుగా ఉందా ఎట్లా ఉందా అనేసి అయితే మనం కొద్దిగా తిని చూస్తే అయితే మనకు అర్థమవుతుంది. ఇవన్నిటిని కూడా దోసకాయను ముక్కలుగా అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఏదైనా ఒక బాండి పెట్టుకుందాము. బాండి మనకు కొద్దిగా వేడెక్కిన తర్వాత దాంట్లోనికి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోనికి ఒక టేబుల్ స్పూన్ మినపప్పునైతే వేసుకుందాం, గుండు మినపప్పు. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చిన్న కప్పుతోనైతే ఒక పావు కప్పు పల్లీలనైతే వేసేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనికి ఒక్క పావు టీ స్పూన్ మెంతులు. మెంతులు వేయడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోనికి ఎండు మిర్చీలను అయితే యాడ్ చేసుకుందాం. మనం తీసుకున్న క్వాంటిటీకి కారం ఎంత సరిపోతుంది అని చూసుకుని అయితే ఎండుమిరపకాయలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకుని చేసుకోవచ్చు. ఎండుమిరపకాయలతోని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి కాబట్టి వీటన్నింటినీ కూడా ఏదైనా ఒక గిన్నెలోనికి అయితే తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇవన్నీ కూడా కొద్దిగా మనకి చల్లారుతాయి. ఇప్పుడు అదే బాండీలోనికి ఒక రెండు లేదా మూడు టమాటాలను అయితే ముక్కలు కట్ చేసి బాండీలోనికి అయితే వేసుకుందాం. దీంట్లోనికి ఒక పావు టీ స్పూను పసుపును, అట్లాగే ఒక స్పూన్ జీలకర్ర. జీలకర్ర వేసుకోవడం వలన ఫ్లేవర్ అనేది చాలా చక్కగా అయితే వస్తుంది. జీలకర్ర వేసేసుకొని దీని అంతటిని కూడా మనం కొద్దిసేపు అలా మగ్గనిద్దాం. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత దీంట్లోనికి ఒక రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే వేసేసుకుందాం. అట్లాగే ఒక నిమ్మ పండంత చింతపండును శుభ్రంగా కడిగేసుకొని దీంట్లోనికే వేసేసుకుని ఇదంతా కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, సాల్ట్ వేయడం వలన టమాటాలు మనకి ఎక్కడైనా మగ్గకపోయినా కానీ చక్కగా అయితే మగ్గిపోతాయి. ఇప్పుడు దోసకాయనైతే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కట్ చేసిన దోసకాయ ముక్కల్ని కూడా మనం ఈ టమాటాలోనికి వేసేసుకొని దీని అంతటిని కూడా చక్కగా అయితే కలిపేసేసుకుందాము.
ఇప్పుడు దీంట్లోనికే ఒక్క స్పూను ధనియాల పౌడరు, నా దగ్గర ఆ క్లిప్ అనేది కట్ అయిందండి, ధనియాల పౌడర్ వేశాను. అట్లాగే ఐదు లేదా ఆరు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహితం దీంట్లో వేసేసుకొని మనకు చక్కగా అయితే ఇవి ఫ్రై అయిపోవాలి. టమాటా ఆల్రెడీ మనకు మగ్గిపోయింది కాబట్టి దోసకాయ ముక్కలు మనకి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అట్లా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైనకి మూతనేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే మనకి ఈ దోసకాయ ముక్కలన్నీ కూడా చక్కగా అయితే మగ్గిపోతాయి. చాలామంది దోసకాయ చట్నీ చేసేటప్పుడు పచ్చి దోసకాయలు అట్లాగే వేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా చేస్తే టేస్ట్ అనేది చాలా అంటే చాలా అయితే బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకు చక్కగా అయితే ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు దీన్ని తీసుకొని మనం పక్కనైతే పెట్టేసుకుందాం. ఇది కొద్దిసేపు మనకు చల్లారాలి. అది చల్లారేలోపు మనం ఇక్కడ పోపునైతే రెడీ చేసుకుందాము. మనం స్టవ్ వెలిగించుకొని ఏదైనా గిన్నె పెట్టేసుకుని మనం మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇది చట్నీ కాబట్టి కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ మనకు కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోనికి పోపు దినుసుల్ని వేసేద్దాం. పోపు దినుసులు మనకు కొద్దిగా చిటపటలాడాలి. అవి చిటపటలాడిన తర్వాత దాంట్లోనికి ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు అండి. పచ్చి శనగపప్పును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం ఇప్పుడు ఈ చట్నీలో పచ్చి శనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవడం వలన మనం తింటుంటే అవి మనకు పంటి కింద వస్తుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి మనకు కొద్దిగా అయితే పప్పు అనేది ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోనికే ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి తాలింపుకు. ఇందాక మనమేమో చట్నీలకు ఎండుమిర్చి వేసాము, ఇప్పుడేమో ఇది తాలింపుకు వేసేసుకుందాము. ఈ తాలింపుకు వేసుకోవడం వల్ల మనం అన్నం తినేటప్పుడు ఈ చట్నీ వేసుకుంటే ఇవి ఆయిల్లో ఫ్రై అవుతాయి కదండి, అన్నంతో పాటు ఇవి నంజుకొని తింటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి కొద్దిగా మనకు ఫ్రై అవ్వాలి, రంగు అనేది కొద్దిగా చేంజ్ అయితే అయితే సరిపోతుంది. ఇవి మనకైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోనికే కొద్దిగా కరివేపాకునైతే వేసేసుకొని స్టవ్ అయితే కట్టేసుకుందాము. మనకు తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి అట్లాగే పల్లీలు మినపప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిని మిక్సీ జార్లోనికి వేసేసుకొని మనం వీటిని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకుందాము. మిక్సీ మూత పెట్టేసుకొని వీటిని అయితే గ్రైండ్ చేసేద్దాం. ఇవన్నీ కూడా మనకు చక్కగా అయితే మెదిగిపోయాయి చూసారా. ఇప్పుడు దీంట్లోనికే మనం ఇందాక దోసకాయలను అయితే మనం పక్కన అయితే చల్లార్చుకున్నాం కదా, వీటిని కూడా మనం మిక్సీ జార్లోనికి వేసేసుకుందాం. మొత్తంగా కాకుండా సగం వరకు వేసేసుకొని ఇంకా కొద్దిగా అయితే పక్కన అట్లాగే పెట్టేసేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టేసుకొని మనం మిక్సీకి అయితే పట్టేద్దామండి. ఇదైతే చాలా చక్కగా అయితే మనకు మిక్సీకి అయితే అయిపోయింది. ఇప్పుడు మిగిలిన వాటన్నింటినీ కూడా మనం ఇదే మిక్సీ జార్లోనికి వేసేసుకుందాం. ఇందాక మనకు అవన్నీ కూడా చక్కగా అయితే మెదిగిపోయాయి, కానీ ఇప్పుడు వీటిని ఒకేసారి మనం మిక్సీ జార్ మిక్సీని అలా తిప్పేసి అలా వదిలేయాలి. ఇవి మనకి మొత్తంగా కూడా మనకి పేస్టులా అయితే అవ్వకూడదు. అక్కడక్కడ మనకి దోసకాయ ముక్కలు ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవంతా కూడా మనం మిక్సీకి అయితే వేసేసుకున్నాం కదా, చూసారు కదా. ఇప్పుడు మనకు అక్కడక్కడ అయితే మనకి దోసకాయ ముక్కలైతే ఇట్లా కనబడుతున్నాయి. ఇట్లా తింటుంటే కూడా మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని అంతటిని కూడా ఏదైనా ఒక గిన్నెలకైతే మనము షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారు కదండి, మనకి దోసకాయ చట్నీ అయితే మనకి అంతా కూడా మిక్సీకి పట్టేసి పక్కనైతే పెట్టేసుకున్నాము. ఈ విధంగా అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ విధంగా వచ్చిందైతే నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు దీంట్లోనికి మనం ఇందాక తాలింపునైతే అంతా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, తాలింపుని మొత్తం అంతా కూడా దీంట్లోనికైతే వేసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా వేసేసుకొని మనం అంతా కూడా ఒకసారి కలిపేసుకుంటే మనకి దోసకాయ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ దోసకాయ చట్నీని వేడివేడి అన్నంలోనికి వేసుకుని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.